అలాగే వేదిక మీద ఉన్న జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శి కృష్ణ చైతన్య గారు, ఏలూరు ఏరియా కార్యదర్శి హేమశంకర్ గారు, ఏఐటిసి జిల్లా అధ్యక్షులు డాంగే గారు, అలాగే మన ఈ డివిజన్ కార్పొరేటర్ శ్రీనివాస్ గారు, సీనియర్ నాయకులు కన్నయ్య గారు, కిషోర్ గారు, అలాగే కురెళ్ళ ప్రసాద్ గారు, భజంత్రి గారు, అందరికీ, అలాగే ఈ సంస్మరణ సభకు ఇచ్చేసిన మీకు ముందుగా ప్రత్యేక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తాము. మారిన వెంకట్రావు గారి గురించి కన్నయ్య గారు చెప్పారు. మారిన వెంకట్రావు గారు ఆయన ఊహ తెలిసినప్పుడు, అప్పుడు మాకు ఊహ తెలియదు, ఆయన ఎర్ర జెండా పట్టుకొని అంటే గత ఇంచుమించు 5 దశాబ్దాలు, 50 సంవత్సరాల కాలం పాటు ఎత్తిన జెండా దించకుండా వాళ్ళ కార్మికుల సమస్యలు, అట్లాగే ప్రజా సమస్యల పరిష్కారానికి కమ్యూనిస్ట్ పార్టీ చేస్తున్న పోరాటాల్లో పాల్గొన్న వ్యక్తి కామ్రేడ్ మారిన వెంకట్రావు గారు. అట్లాగే కాతకోత చదువుకుని విషయ పరిజ్ఞానం ఉన్న కార్మికులుగా, పనిలో నైపుణ్యం ఉన్న కార్మికులుగా ఉన్నారు. కానీ 50 సంవత్సరాల క్రితం వాళ్ళు మోటుగా కష్టపడడం తెలుసు తప్ప పని నైపుణ్యత కానీ లేకపోతే చదువు సంధ్యలు కానీ పెద్దగా ఉన్నవాళ్ళు కాదు. అయినా దెబ్బలాడే జెండా ఏదైనా ఉందంటే ఖచ్చితంగా ఎర్ర జెండా అని వాళ్ళకు ఒక బలమైన నమ్మకం ఉండేది. అందుకోసం వాళ్ళకి చదువు ఉన్నా లేకపోయినా కానీ కమ్యూనిస్ట్ పార్టీ ఏం చెప్తే, ఏఐటీసీ ఏం చెప్తే, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఏం చెప్తే దానికి కట్టుబడి బలంగా నిలబడి వాళ్ళ సమస్యల పరిష్కారానికి ఉపయోగపడేది కార్మిక వర్గం. కానీ ఇవాళ ఏం జరుగుతూ ఉందంటే అన్ని దశాబ్దాలు పోరాడి వాళ్ళ కోసం అనేక చట్టాలు మన ముందు తరం నాయకులు సాధించి పెడితే ఇవాళ ఆ చట్టాలన్నింటినీ 4 కోట్లుగా మార్చి కార్మికుల మీద దాడి చేయడానికి కావాల్సిన ప్రయత్నం ఇవాళ ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ. అంటే అప్పుడు చేసిన పోరాటాల కంటే మరిన్ని పోరాటాలు చేయాల్సిన అవసరం ఇప్పుడు ఉంది. అప్పుడు చట్టాలు చేశారు, కానీ ఇప్పుడు చేసిన చట్టాలని రద్దు చేయడం ఒక భాగం అయితే, మళ్ళీ మనం ఎప్పుడైతే 100 ఏళ్ల క్రితం, 50 ఏళ్ల క్రితం, 80 ఏళ్ల క్రితం ఎట్లాంటి దుర్భర దారిద్ర్య జీవితాన్ని అనుభవించిందో కార్మిక వర్గం, మళ్ళీ అటు పక్క వీళ్ళందరినీ లాక్కుపోవడానికి కావాల్సిన ప్రయత్నం చేస్తూ పెట్టుబడిదారీ వర్గానికి ఊడిగం చేసే ప్రయత్నంలో ఇవాళ ప్రభుత్వాలు ఉన్నాయి. అందుకోసం
సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి జట్లు లాగడబోడు సంఘం అధ్యక్షులు కన్నబాబు గారికి, అలాగే పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు, అలాగే ఈ సమావేశానికి, ఈ సంతాప సభకి ఇచ్చేసినటువంటి రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు CPI కామ్రేడ్ డేగా ప్రభాకర్ గారికి, అదేవిధంగా ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు గాంగే గారికి, ఏఐటియుసి మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు భజంత్రి శ్రీనివాస్ గారికి, CPI ఏలూరు ఏరియా కార్యదర్శి సహాయ కార్యదర్శులు హేమశంకర్ గారికి, ప్రసాద్ గారికి, అదేవిధంగా చేనేత కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు కడుపు కన్నయ్య గారికి, ఏఐటియుసి నాయకులు కిషోర్ గారికి, కార్పొరేటర్ చంద్రశేఖర్ గారికి, విచ్చేసిన మీ అందరికీ కూడా, కార్మిక వర్గానికి అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున. ఆర్ వెంకట్రావు గారి గురించి నాకు ముందు మాట్లాడినటువంటి నాయకులు ఎన్నో విషయాలు చెప్పారు, విన్నాం. అయితే ఆయన మొన్న ఈ మధ్యన ఒకసారి ఆరోగ్యం బాగుండలేదని చూడడానికి వచ్చి కలవడం జరిగింది. మారిన వెంకట్రావు గారు పనిచేసిన కాలంలో కార్మిక వర్గానికి ఎన్నో ఇబ్బందులు ఉండేవి. ఆ ఇబ్బందుల నుంచి బయటపడేయడానికి కార్మిక వర్గాన్ని ఐక్యపరిచి జట్లు లాగడబడ సంఘంగా ఏర్పాటు చేసి కుంజ అప్పారావు గారి సహకారంతో దాదాపు సుదీర్ఘకాలం అధ్యక్షుడిగా పనిచేయడం కానీ, కమ్యూనిస్ట్ పార్టీలో జిల్లా కౌన్సిల్లో ఉండడం కానీ, ఏఐటీసీ జిల్లా కార్యవర్గంలో ఉండడం కానీ, ఇట్లా అనేక బాధ్యతల్లో ఉంటూ ఆ సంఘాన్ని నడుపుతూ ఆ సంఘంలో ఉండే వ్యక్తులకు ఉండే సమస్యలపైన, అదేవిధంగా ఆ సంఘాన్ని కూలి రేట్లు చేయడంలో కానీ ప్రముఖ పాత్ర పోషించి ఈ ప్రాంతంలో ఇక్కడ ఉండేటటువంటి కార్మిక వర్గానికి మంచి నాయకత్వం వహించినట్టు గొప్ప వ్యక్తి. అటువంటి నాయకత్వం ఉన్న వ్యక్తిని కోల్పోవడం అనేది ఇబ్బందికరమైన, నేడు ఈ దేశంలో ఉండేటటువంటి ఫాసిస్టు రాజకీయ వ్యవస్థ ఈ దేశాన్ని ఏలేటటువంటి పరిస్థితిలో స్వతంత్ర పోరాటంలో కనీసం ఒక రక్తం బొట్టు కూడా రాల్చినటువంటి వాళ్ళు బీజేపీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఈ దేశాన్ని ఏలే తరుణంలో కార్మిక వర్గానికి మరిన్ని ఇబ్బందులు పెరుగుతున్న పరిస్థితుల్లో ఇటువంటి నాయకులు లేకపోవడం అనేది ఇబ్బందికరమైన, గతంలో అనేక పోరాటాలు ఉద్యమాల ద్వారా సాధించుకున్న హక్కులను హరించడంతో పాటు భవిష్యత్తులో కావాల్సిన హక్కులను సాధించుకోవడానికి, అదేవిధంగా భవిష్యత్తులో కార్మిక వర్గం ఆర్థికంగా మరింత బలోపేతం కావడానికి, జీవన ప్రమాణాలు పెరగడానికి కావాల్సిన విధంగా ఆయన స్ఫూర్తితో కార్మిక వర్గం మరిన్ని పోరాటాలు ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ కూడా ఖచ్చితంగా మీరు చేసే పోరాటాలకి ఉద్యమాలకి సహకారం అందిస్తుంది. ఖచ్చితంగా మీ వెన్నంటే ఉంటుంది. దాంతోపాటు ఇటువంటి వ్యక్తుల్ని స్మరించుకుంటూ చేసే కార్యక్రమాల్లో వాళ్ళకి ఇచ్చే నివాళి ఏంటంటే ఘనమైన నివాళి. ఆయన ఆశయాలు అంటే కార్మిక వర్గం బాగుండాలి, వాళ్ళ హక్కులు బాగుండాలి, వాళ్ళ కూలి రేట్లు మంచిగా రావాలి, వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీకి అండగా ఏఐటీసీలో ఉంటూ పనిచేస్తూ వాళ్ళ హక్కులు సాధించుకోవాలని ఏదైతే ఆయన కోరి ఆశించి పనిచేశారో తుది శ్వాస వరకు కమ్యూనిస్టుగా అలాగే కార్మిక వర్గానికి ప్రతినిధిగా ఉన్నారు. ఆయన ఆశయ సాధన కోసం పాటుపడడం అంటే భవిష్యత్తులో పోరాటాల్లో, ఉద్యమాల్లో మరింత చురుకుగా పాల్గొని కార్మిక వర్గం వాళ్ళ హక్కులు సాధించుకోవడం ద్వారానే అది సాధ్యం అవుతుందని చెప్పి వాళ్ళకి ఘనమైన నివాళి ఇచ్చినట్టుగా ఉంటుందని చెప్పి కోరుతూ ఈ సంతాప సభకి విచ్చేసినటువంటి మీ అందరికీ మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి ప్రత్యేకంగా ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.